అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? మరొకసారి మీ ముందుకు వచ్చాను. ఈరోజు vitamin A మన శరీరంలో లోపించినట్లయితే ఎన్ని అనార్థాలు వస్తాయో తెలుసుకుందామండి. vitamin A కానీ లోపం వచ్చినట్లయితే అంధత్వం వస్తుందండి, అంటే రేచీకటి, రాత్రి కనిపించదండి. అలాగే vitamin A లోపిస్తే చిన్నపిల్లల్లో అంధత్వం వస్తుందండి, కంటి చూపు దెబ్బ అవుతుంది. vitamin A లోపిస్తే గొంతు ఇన్ఫెక్షన్లు వస్తాయండి, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు వస్తాయండి. స్త్రీలలో రోగనిరోధక శక్తి పడిపోతుంది అండి. స్త్రీలో గర్భశిశువు పెరగడానికైనా గర్భంలో ఉన్న శిశువుకి అన్ని పోషకాలు అందాలని vitamin A ఉండాలండి. అలాగే స్త్రీలకి ఎక్కువగా పాలు రావాలంటే, చనుబాలు ఎక్కువగా రావాలంటే vitamin A ఉండాలండి. vitamin A లోపిస్తే ఎముక బలం తగ్గుతుందండి. vitamin A లోపిస్తే చర్మ వ్యాధులు వస్తాయండి. చర్మం పాలిపోయినట్టు అనిపిస్తుందండి, చర్మము ఇన్ఫెక్షన్లకు గురవుతుందండి. vitamin A కానీ లోపించినట్లయితే మన శరీరంలోని, గొంతులోని, గుండు కణజాలాల్లోని, ఊపిరితిత్తుల కణజాలాల్లోని చాలా ఇబ్బందులు వస్తాయండి. కనుక vitamin A మన శరీరానికి సమృద్ధిగా అందేటట్లు మనం చూసుకోవాలి. vitamin A మనము మనం తినే ఆహార పదార్థాల్లో vitamin A ఉండే ఆహార పదార్థాలు ఎక్కువగా తినాలండి. లేదంటే vitamin A supplement దొరుకుతుందండి. vitamin A supplement కూడా యూజ్ చేసుకోవచ్చండి. కనుక vitamin A మనము తినే ఆహారాల్లో ఎందులో ఎక్కువగా ఉంటాయంటే vitamin A ఆకుకూరలో ఎక్కువగా ఉంటుందండి. vitamin A బ్రొకోలీలో ఎక్కువగా ఉంటుందండి. vitamin A క్యారెట్లో ఉంటుందండి. vitamin A కందలో అంటే సారకందలో ఉంటుందండి, కండ అంటారు. అలాగే vitamin A చేపల్లో ఉంటుందండి. vitamin A క్యాప్సికంలో ఉంటుందండి. మూడు రకాల క్యాప్సికంలు ఉంటాయి కదా, మూడు రకాల క్యాప్సికంలు కూడా ఉంటాయండి. vitamin A సమృద్ధిగా దొరికేటట్టు బీఫ్ లివర్లో దొరుకుతుందండి. vitamin A సమృద్ధిగా మనం అన్ని ఆకుకూరలు తినేటప్పుడు బొప్పాయిలో దొరుకుతుందండి vitamin A. కొన్ని రకాల పళ్ళు జాతుల్లో కూడా vitamin A సమృద్ధిగా దొరుకుతుందండి. కనుక మనం తినే ఆహారాల్లో vitamin A ఉండేటట్టు చూసుకోవాలండి. vitamin A లోపం వచ్చినట్లయితే మనకు తెలియదండి, చాలా సిమ్టమ్స్ బయటపడతాయి, కానీ అది ఎందువల్ల వస్తాయి అనుకుంటారు. అందుకే గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలు పుట్టిన వెంటనే ఇప్పుడు మన ప్రభుత్వాలు ఏం చేస్తారంటే పుట్టిన పిల్లలకి vitamin A ఇంజక్షన్లు ఇస్తూ ఉంటారండి. vitamin A చాలా ప్రాముఖ్యమైన మన బాడీకి. vitamin A మన రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. vitamin A లోపిస్తే రోగనిరోధక శక్తి తగ్గుతుందండి. కనుక vitamin A మాత్రం ఖచ్చితంగా మనము మెయింటెనెన్స్ చేయాలండి. vitamin A supplement అండి. చాలామందికి ఇది డైలీ మెడిసిన్ అనుకుంటారు, అలా మెడిసిన్ కాదండి. ఇప్పుడు ఏంటంటే యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ ఇవైతే డైలీ యూజ్ చేయకూడదు. కానీ vitamin A టెస్టులు చేసుకుని మనకు సమృద్ధిగా vitamin A ఉందా లేదా చూసుకుని, ఒకవేళ vitamin A లోపం అయితే ఆ సప్లిమెంట్ తీసుకోవడం వల్ల మన ఒంటికి చాలా చాలా మంచిదండి.
మన శరీరానికి విటమిన్ లోపము రాకుండా చూసుకోవాలండి. vitamin A లోపం రాకుండా చూసుకున్నట్లయితే, దాన్ని సరైన రీతిలో మెయింటెనెన్స్ చేసినట్లయితే మన శరీరం చక్కగా పరిణామం, శరీర అవయవాలు, శరీర కంటి చూపు, రోగనిరోధక శక్తి, ఈ గొంతులోని ఈ ఊపిరితిత్తులో ఉన్న ఇన్ఫెక్షన్లు త్వరగా తగ్గుతాయండి. ఇన్ఫెక్షన్తో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారండి, అలా కొనసాగిస్తూ ఉంటారండి. ఆ ఇన్ఫెక్షన్ తగ్గాలి అంటే, గొంతు ఇన్ఫెక్షన్లు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు తగ్గాలి అంటే vitamin A కూడా మన బాడీలో చక్కగా ఉండాలండి. vitamin A లోపిస్తే ఇన్ఫెక్షన్ వేగంగా వస్తాయి. కనుక vitamin A మనకు చాలా ఇంపార్టెంట్, మనం దాన్ని చాలా జాగ్రత్తగా పొందుకోవాలి. vitamin A capsules రూపంలో ఉంటాయి, ట్యాబ్లెట్ రూపంలో ఉంటాయి. కనుక అదే కాకుండా ఫుడ్ రూపంలో సరైన రీతిలో మెయింటెనెన్స్ చేసినట్లయితే విటమిన్స్ ఎప్పటికప్పుడు టెస్టులు చేసుకోవాలండి. మన బాడీకి విటమిన్సే అవసరం. విటమిన్స్ మన బాడీకి ఎలా అని ఇంతకుముందు ఎన్నో వీడియోల్లో మీకు చెప్పాను. ఒక గృహం కడుతూ ఉన్నాం, దానికి పుట్టిల్లు లేకపోయినా, భీములు లేకపోయినా, పిల్లర్స్ లేకపోయినా ఆ ఇల్లు ఎంత బలహీనంగా ఉంటుందో, విటమిన్స్ మనలో లేకపోతే మన బాడీ కూడా అంత బలహీనంగానే ఉంటుంది. ఒక ఇంటికి ఎన్నుపూస ఎంత అవసరమో మన శరీరానికి విటమిన్ కూడా అంతే అవసరము. ఈ vitamin A దాని పాత్ర అది పోషించుకోవాలి, మన శరీరంలో సమృద్ధిగా ఉండాలి. విటమిన్ లోపం అనేది రాకూడదు. vitamin A చాలా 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 ఇంపార్టెంట్. కనుక vitamin A దొరికే ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంచుకొని మార్కెట్కి వెళ్ళి కొని తెచ్చుకొని మరీ తినండి. మనం ఏది పడితే అది తినకూడదండి. మన శరీరానికి విటమిన్స్కు అందే కూరగాయలు, ఆకుకూరలు, ఆహార పదార్థాలు ఎక్కువగా తినాలండి. కనుక vitamin A ఎక్కువ ఉండే ఆహార పదార్థాలు తినుకొని మీ శరీరానికి మీరు సహకరించాలని, లేని యెడల శరీరం అంతా కూడా, మన బాడీ అంతా కూడా బలహీనమైపోతుందండి. ఈ చర్మం చక్కగా అందంగా బయటకు కనిపించాలి అంటే మనం ఏ ఆయిల్స్, పేస్ట్లు, ఆయింట్మెంట్లు రాస్తే రావండి. మన శరీర ఆరోగ్య స్థితిగతులు లోపల ఎలా ఉన్నాయి, నువ్వు ఎంత బలంగా ఎంత ఆరోగ్యంగా ఉన్నావు అన్నది చర్మం బయటకు చూపిస్తుంది. శరీరం లోపల అన్నీ చక్కగా ఉన్నాయనుకోండి, ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, చర్మం సౌందర్యంగా ఉంటుంది. శరీరంలో అన్ని లోపాలు ఉన్నాయనుకోండి, చర్మం బయటకు అందంగా కనిపించదండి. చర్మము ఆ రకంగా కనిపించాలి అంటే లోపల అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాలి. అన్ని విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు, అన్ని లోహాలు, జింకు, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఇలా అన్ని వీటితో పాటు ఈ vitamin A కూడా సమపాల్లో మనకు ఉండాలండి. దాన్ని సరైన రీతిలో మెయింటెనెన్స్ చేసుకోవాలని నాకు కోరిక అండి. మరొకసారి నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాల కోసం తెలుసుకుందాం. నమస్కారం.